సమాధాన సమయం.
Praise the Lord. దేవుడి నామానికి మహిమ కలుగునుగాక. ఎలా ఉన్నారు? బాగున్నారా? మీ కుటుంబ జీవితం, వ్యక్తిగత జీవితం, మీ వైవాహిక జీవితాలలో పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి? ప్రాముఖ్యంగా మీ అందరికీ ఈస్టర్ శుభాకాంక్షలు. బాగున్నారా? ఈస్టర్ ఉన్నా, ఏ పరిస్థితి ఉన్నా, ఏ రోజైనా మీ జీవితాలు ఇంకా కలవరం ఉందా? మీ జీవితాలు ఇంకా సందేహాలు, అనుమానాలు ఉన్నాయా? ఈరోజు ఈస్టర్ అయినప్పటికీ మీ కళ్ళల్లో నీళ్లున్నాయా? కన్నీరు కారుస్తూ ప్రార్థన చేసి, కన్నీరు కారుస్తూ సంఘానికి మీరు వెళ్ళి వచ్చినట్టున్నారు. కానీ నా జీవితాల్లో మీరు ఒకటి గమనించాలి, గుర్తుపెట్టుకోవాలి. నీ ఏడుపులు, నువ్వు కారుస్తున్న ప్రతి కన్నీటిని తుడిచే దేవుడు పునరుద్ధానుడై ఉన్నాడు. నీ కలవరాన్ని తొలగించి దానికి ఒక ఫుల్ స్టాప్ పెట్టగలిగిన దేవుడు, నీకున్న సందేహాలకి సమాధానం ఇవ్వగలిగిన దేవుడు, సాతానుడు తీసుకొచ్చిన సమస్తాన్ని తొలగించగలిగిన దేవుడు పునరుద్ధానుడై ఉన్నాడు అనేది నువ్వు గ్రహించగలుగుతున్నావా? నువ్వు దేవుడి వైపు చూడు, నువ్వు దేవుడి వైపు చూడు. దేవుడు నీ సమస్త కష్టాలకి జవాబిచ్చే దేవుడు అనేది మనం గ్రహించాలి. నేను ఎందుకు ఈ మాట అంటున్నానంటే, దేవుడు కృపామయుడు, కరుణామయుడు కదా, ఎంతో కనికరం కలిగిన దేవుడు అని మనం తెలుసు. ప్రార్థనలు కూడా చేస్తాం, కానీ మనం అనుభవించం. మీరు ఈ వీడియోని చూడండి. ఈ వీడియోలో ఏనుగు ఏం చేస్తుంది? ఏనుగు మోకాళ్ళుండి బ్రతిమలాడుతుంది. తన భార్య, తన బిడ్డ నీళ్లలో పడిపోయారని. ఎవరిని బ్రతిమలాడుతుంది? మనుషులను బ్రతిమలాడుతుంది. ఎవరైనా ఏనుగును చూస్తే పక్కకెళ్తేనే మనకి వణికిపోతుంటాం. అది కాలు కొంచెం ఇలా అన్నా అలా అన్నా పచ్చడైపోతామని ఒక భయం మన జీవితాల్లో ఉంటుంది. కానీ ఇక్కడ ఏనుగు ఏం చేస్తుంది? మనుషులని సహాయం అడుగుతుంది, మనుషుల వైపు చూస్తుంది. ఈ మనుషులను సహాయం అడిగి మనుషుల వైపు చూసినప్పుడు ఆ మనుషులందరూ స్టార్టింగ్లో అర్థం చేసుకోలేదు. కానీ తను ఎప్పుడైతే మోకాళ్ల ముందు ఉండి బతిమలాడి కన్నీరు గార్చిందో మనుషులందరూ వెళ్ళారు. మనుషులందరూ వెళ్ళి తన భార్యని, తన బిడ్డని ఆ నీళ్లలోంచి పైకి తీసుకొని వచ్చారు. నేను చెప్పే మాట ఈస్టర్ సందర్భంగా జంతువు కన్నీరుని, జంతువు విజ్ఞాపనని మనిషి అర్థం చేసుకున్నప్పుడు దేవుని స్వారూప్యంలో తయారు చేయబడ్డ మనిషి యొక్క విజ్ఞాపనని, కన్నీరుని దేవుడు అర్థం చేసుకోలేరు. మీరు ఒక్కసారి ఆలోచించండి. ఈస్టర్ కానీ, ఈస్టర్ అనగా నేను కూడా తెల్లబట్టలు వేసుకొని వచ్చాను. ఈస్టర్ అయినా ఏదైనా మీరు గమనించండి, దేవుడు నింతే తెల్లగా నిష్కపటమైన ప్రేమతో మనల్ని ప్రేమించే దేవుడు. మీరు ఆలోచించాలి. పాపుల కోసం ఈ లోకంలోకి వచ్చారు, పాపుల కోసమే నరకయాతనను అనుభవించారు. ఆ పాపుల్ని పరిశుద్ధపరిచి ఆ పాపుల జీవితాల్లో పరలోక మార్గంలోకి వెళ్ళడానికి రక్షణ అనేది తీసుకొచ్చి పునరుత్థాన అనుభవం దేవుడు తీసుకొని వచ్చారు. ఈరోజు ఈ ఏనుగు యొక్క కన్నీరుని, విజ్ఞాపనని మనిషి అర్థం చేసుకున్నప్పుడు ఈ ఈస్టర్ సందర్భంగా, ఈ పునరుద్ధానపు రోజు సందర్భంగా దేవుడు నీ కన్నీరును తుడిచే దేవుడు పునరుద్ధానుడయ్యారు. ఈ శుభవార్తతోని ఈ దినాన్నంతా దేవుడు మిమ్మల్ని కాచి కాపాడును గాక. ఈ మాసము దేవుడు రాకడ పర్యంతం వరకు దేవుడు మిమ్మల్ని కాచి కాపాడి ఆ విశ్వాసముతోని ఏ కలవరము లేకుండా, ఏ సందేహాలు లేకుండా, ఏ కన్నీరు లేకుండా దేవుడి వైపు చూసే ఆత్మీయ అనుభవంలోకి దేవుడు మిమ్మల్ని నడిపించాలని మీ ప్రియతమన్న జోషన్న స్థాపించిన యేసు అనుచరులు అనే ఈ పరిచర్య మీ కొరకు ప్రతిరోజు ప్రతిరోజు 4 పూటలు, ప్రతి శనివారం రోజంతా ఉపవాస ప్రార్థనలు చేస్తున్నాం. ఎంత గొప్ప అవకాశాన్ని దేవాతి దేవుడు నాకు మాకు దయచేసినందుకు క్రీస్తు నామమున ఆ తండ్రి అయిన దేవుడికి ఎంతో వందనాలు, కృతజ్ఞతలు నేను చెల్లించుకుంటున్నాను. ఎందుకు అనగా ఆ దేవుడు మన కన్నీరు తుడిచే దేవుడు. ఎందుకు ఆ దేవుడు మన సందేహాలలో సమాధానం ఇచ్చే దేవుడు. ఎందుకు ఆ కలవరంలో దేవుడు కనికరించే దేవుడు అనేది మనం గ్రహించాలి. ఆ దేవుడు అట్టి కార్యాలు మీ జీవితాల్లో చేయాలని మీ కుమారులం, మీ తోబుట్టులం, మీ స్నేహితులం మరవకండి. మీ కుటుంబం యొక్క సభ్యుల్లాంటి జాన్ స్పర్జన్ గారు, Bakth Singh అని నేను ఉన్నాను అనేది మీరు మరవకండి. మీరు మర్చిపోయినా మీ కొరకు ప్రార్థించడం, మీ కుటుంబం యేసు అనుచరుల కుటుంబం, మీ కుటుంబ సభ్యుల్లాంటి మేము ఎన్నడూ మరవం, మీ కొరకు ప్రార్థిస్తూనే ఉంటాం. ఆ దేవుడు ఈ పునరుత్థాన అనుభవంలో దేవుడు మీ కన్నీరుని తుడిచి, సందేహాలని తొలగించి, కలవరాన్ని దేవుడు తొలగించి మిమ్మల్ని నిండుగా మెండుగా దీవించునుగాక. ఆమేన్. వాక్యంలోకి వెళ్ళే ముందు ఒక పాటను విందాం.
నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ దేహాన్ని ఆలయంగా మలచుకోవయ్యా, ఆలయంలో క్రీస్తును ప్రతిష్ఠించవయ్యా. నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా, నీ యవ్వనాన్ని క్రీస్తుకై సమర్పించవయ్యా. నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా, నీ సంఘాన్ని సంస్కరింపబూనుకోవయ్యా. యవ్వనుడా ఎందాక నీ పయనం, ఈ రంగుల వలయంలో నీవు చిక్కుకున్నావా?
పాట విన్నారు కదా, ప్రార్థన చేసుకుందాం. వీలైన వారు నాతో మోకరించండి. అతి ముఖ్యంగా యవనస్తులు నాతో పాటు మోకరించి ఏకీభవించాలి అనేది నా మనవి. ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోక తండ్రి, జీవం కలిగిన మా దేవా, ఇచ్చిన అద్భుతమైన సమయాన్ని బట్టి మీకు స్తుతులు స్తోత్రాలు నేను చెల్లించుకుంటున్నాను తండ్రి.
ఏమిచ్చి మీ రుణాన్ని తీర్చుకోగలుగుతాం తండ్రి? మాలాంటి వారి కొరకు మీరు మరణాన్ని రుచి చూచి ప్రభువా, నరకయాతన అనుభవించి ప్రభువా పునరుద్ధానుడైన దేవుడివి తండ్రి. అనేక బిడ్డలు యేసు అనుచరులకు వారు ప్రార్థన అవసరతలు పంపించారు ప్రభువా. మీరు పునరుద్ధానుడైన దేవుడని నమ్మి ప్రభువా మీ పరిశుద్ధ పాదాల దగ్గరికి మేము ఇవన్నిటిని తీసుకొని వస్తున్నాం తండ్రి. వీటిలో ప్రాముఖ్యంగా పి ఇజ్రాయెల్ గారు ప్రభువా, స్వర్ణలత గారి ఐ ఆపరేషన్ అయింది, స్వస్థత కొరకై పెట్రోల్ బంక్లో కొన్ని డిస్టర్బెన్సెస్ ఉన్నాయి ప్రభువా, దాని నుంచి విడుదల కొరకై వి జోసెఫ్ కుమార్ గారు ప్రభువా, ప్రవీణ్ ఎస్తేర్ వారికి గర్భఫలం కొరకై, సుబ్బయ్య లక్ష్మి గారు ప్రభువా, సంధ్య నీట్ ఎగ్జామ్ కొరకై, సుహాసిని కృష్ణ ప్రభువా వారి సంతానం ఒక మగబిడ్డ కావాలని ప్రార్థించమన్నారు. మీ చిత్తాన్ని వారి జీవితాల్లో నెరవేర్చండి. మురళీ మోహన్ గారు ప్రభా వారి ట్రావెల్స్ దాంట్లో ప్రభా ట్రావెలింగ్ ఉద్యోగ రీతిలో అప్ అండ్ డౌన్ చేస్తున్నారు ప్రభా, వారికి మంచి ఆరోగ్యం కొరకే. ఇమాన్యుయల్ గారు బీపీ షుగర్తో బాధపడుతున్నారు. రెజ్నాల్డ్ ప్రభా, హెలీనా గారు నీట్ కోచింగ్ ఉన్నారు ప్రభా, బిడ్డ మంచి మార్క్స్తో పాస్ అవ్వలాగున. జోసెఫ్ శాంసన్ డిజైన్ ఇంజనీరింగ్ చదువుతున్నాడు, బిడ్డ తోడోయండి సహాయపడమని మేము వేడుకుంటాం. వీరే కాకుండా ప్రభా సఫిల్గూడలో ఉండే విజయ్ కుమార్ ఆంటీ గారి కొరకై, శాంత పరదేశి గారి కొరకై, ప్రమీల బాయ్ గారి కొరకై, ప్రమీల ఆంటీ, సుప్రీత్ తనుశ్రీ గారి కొరకై ప్రభా, జయప్రసాద్ అంకుల్ గారి కొరకై, Davis uncle, Abraham and Lincoln uncle గారి కొరకై మేము ప్రార్థిస్తున్నాం. ఈ విధంగా ప్రతి ఒక్క బిడ్డని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, వారిని ముట్టండి, స్వస్థపరిచి దీవించమని మేము బ్రతిమలాడుతున్నాం తండ్రి. అదేవిధంగా ప్రేమ నమ్మకం కలిగిన మా ప్రియ పరలోకపు తండ్రి, జీవం కలిగిన మా దేవ, మా కన్నీరు తుడిచే దేవుడు మీరే అని ప్రభువా, మా జీవితాల్లో మీ వైపు మేము చూసే ఇంగిత జ్ఞానాన్ని ఆత్మీయ అనుభవంలోకి మాకు రావాలి అని అంటే మేము కలవరపడకుండా, ఊహించుకొని బ్రతకకుండా, సందేహాలు అనుమానాలతో మేము బ్రతకకుండా ఉండాలి అని అంటే మీ రక్షణ సువార్త విని రక్షణ పొందాలి. కాబట్టి ఇంత గొప్ప అవకాశాన్ని సద్వినియోగం చేసుకొని కోట్లాది ప్రజలు ఈ రక్షణ సువార్త వినేటట్టు, వారు వెళ్ళలేకపోయినా వెళ్ళేలాంటి యేసు అనుచరుల పరిచర్యని బలపరిచి ప్రోత్సహించిన ప్రభువా మిస్టర్ అండ్ మిస్సెస్ కయ్యం నూకరాజు గారు మరియు కయ్యం మేరీ గ్రంథి గారు, వారు కొండపల్లి కృష్ణా డిస్టిక్ వాస్తవ్యులు తండ్రి. వారి కుమార్తె డారతి గారు వారి కుటుంబం కొరకై, వారి బిడ్డలు క్రాంతి కుమార్ సౌత్ సెంట్రల్ రైల్వేలో జాబ్ చేస్తున్నారు, వివాహం కొరకై. మరొక కుమారుడు రాజ్ కుమార్ బీటెక్ థర్డ్ ఇయర్ ఉన్నారు, బిడ్డ చదువుల కొరకై. డారతి గారు మెడికల్ డిపార్ట్మెంట్లో ఉద్యోగం చేస్తున్నారు, అమ్మగారి క్షేమం కొరకై. ఈ కుటుంబం అంతా దేవుడికి మహిమార్థంగా ఉండులాగున ప్రత్యేకంగా ప్రార్థించమన్నారు. దేవుడి కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించునుగాక. దేవుడి కుటుంబానికి ఈ పునరుత్థానపు రోజు ఈస్టర్ సందర్భంగా దేవుడిస్తున్న వాగ్దానము, క్రీస్తునందున్న మీ సత్ప్రవర్తన మీద అపనింద చెయ్యువాడు సిగ్గుపడుదురు. పేతురు గారు రాసిన మొదటి పత్రిక 3వ అధ్యాయం 16వ వచనం, దేవుడు వారికి ఇస్తున్న ఆజ్ఞ, ప్రతి విషయమునందున కృతజ్ఞతాస్తుతులు చెల్లించుడి. తెసలోనికలకు రాసిన మొదటి పత్రిక 5వ అధ్యాయం 18వ వచనం, దేవుడు వారి జీవితాలు ఎవరైతే వారిని అవమానిస్తున్నారో, ఎవరైతే వారిని జీవితాలు నిందలు వేస్తున్నారో వారిని సిగ్గుపరిచే విధంగా దేవుడు వారి సత్ప్రవర్తనను బట్టి దేవుడు వారిని దీవించునుగాక.
ప్రాముఖ్యంగా పునరుద్ధానుడైన దేవుడు ఉన్నారు అనే ఒక నమ్మకంతో కృతజ్ఞతాస్తుతులు చెల్లించే అనుభవంలోకి వీరు, అదేవిధంగా ఈ రక్షణ సువార్త విని రక్షణ పొందబోతూ తీర్మానం తీసుకోబోతున్న బిడ్డల జీవితాల్లో ఈ ఆజ్ఞానుసారంగా, ఈ వాగ్దానానుసారంగా వారు జీవించలాగున దేవుడు వారిని నడిపించి దీవించునుగాక. ఈ వాక్యాన్ని బోధించబోతున్న నాతోని వినబోతున్న బిడ్డలతో మాట్లాడి నడిపించి దీవించి ఆశీర్వదించుమని యేసునామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రార్థనలో నాతో పాటు ఆమేన్ చెప్పిన ప్రతి బిడ్డని దేవుడు నిండుగా మెండుగా దీవించి ఆశీర్వదించునుగాక. పునరుద్ధానుడైన దేవుడు అడిగిన మొట్టమొదటి ప్రశ్నలు, the first questions what the resurrected Jesus has asked అనేది నా అంశం. మనం రెండు ప్రశ్నలు లూకా సువార్త 24వ అధ్యాయంలో శిష్యులను అడిగిన రెండు ప్రశ్నలు, కలవరం ఎందుకు పడుతున్నారు, ఎందుకు సందేహిస్తున్నారు అనేది మనం ధ్యానించాం. ఈరోజు మనం ధ్యానించేది ఈస్టర్ సందర్భంగా ఈస్టర్లో మొట్టమొదటిగా పునరుద్ధానుడైన దేవుడు ఎవరిని దర్శించారు, ఏ ప్రశ్నలు అడిగారు. మనం కానీ యోహాను సువార్త 20వ అధ్యాయం 15వ వచనం.
యేసు, అమ్మా, ఎందుకు ఏడ్చుచున్నావు?
మీరు ఇక్కడ గమనిస్తే యేసు అడుగుతున్న ప్రశ్న ఏంటిది? మీరు ఇక్కడ ఇంకొక విషయాన్ని ప్రాముఖ్యంగా గమనించవలసింది, పునరుద్ధానుడైన దేవుడు, మరణంపై విజయాన్ని పొందుకున్న దేవుడు, ఈ లోకంలో అవ్వ ఒక పండుని తినడాన్ని బట్టి, ఆ పండుని ఆదాం గారితో పంచుకోవడాన్ని బట్టి, పాపం ఈ లోకంలోకి రావడాన్ని బట్టి, సాతానుడు రాజ్యము ఏలడం బట్టి, లేకపోతే మన జీవితంలో పాపపు జన్మని పరిశుద్ధపరచడానికి ఈ లోకంలో యేసు ప్రభువారు వచ్చారు. దేవుని యొక్క ప్రేమను మీరు గమనిస్తే సాతానుడు అవ్వ శోధించాడు, అవ్వ పండుని తిన్నది. ఇదే యోహాను సువార్త 20 అధ్యాయంలోకి వచ్చే వరకు మరణాన్ని జయించిన దేవుడు, అనగా ఆదికాండం 3వ అధ్యాయంలో నెరవేరబడ్డది ఆ మాట, ఆ ప్రవచనము యోహాను సువార్త 20 అధ్యాయంలో మనం గమనిస్తే సాతానుణ్ణి అనగదొక్కిన దేవుణ్ణి, అనగా పునరుద్ధానుడైన దేవుణ్ణి మొట్టమొదటిగా చూసింది ఎవరనగా ఒక స్త్రీ. అంటే మీరు ఆలోచించాలి, దేవుడు ఎంత సమానత్వాన్ని వహిస్తుంటాడు, ఎక్కడ కూడా భేదము చూపెట్టకుండా, ఎక్కడ కూడా పక్షపాతము చూడపెట్టకుండా దేవుడు ఎంత బహుగా గొప్ప కార్యాలు చేసే దేవుడు అనేది గమనించాలి. పునరుద్ధానుడైన దేవుణ్ణి చూసింది ఒక స్త్రీ, మగ్దలేని మరియా. దెయ్యాలు ఉండేది, ఆ దెయ్యాల్ని వదిలించారు. తర్వాత దేవుడు ఒక శిష్యురాలుగా తన అయ్యింది. దేవుని పరిచర్యలు ఎంతో ప్రాముఖ్యమైన పాత్ర పోషించడం, ఇవన్నీ మనకి తెలుసు కదా. కానీ ఇక్కడ మీరు గమనిస్తే పునరుద్ధానుడైన దేవుడు అడిగిన ప్రశ్న ఎవరిని? అక్కడ మొట్టమొదటిగా చూసిన ఒక స్త్రీని అడిగిన ప్రశ్న, అమ్మా నువ్వు ఎందుకు ఏడుచుచున్నావు అనే ప్రశ్న. ఏడుపు ఎందుకు వస్తుంది చెప్పండి? బాధ వేసినప్పుడు కదా. The expression of pain, అనగా బాధని ఎలా వ్యక్తం చేస్తాం కొన్ని సందర్భాల్లో అంటే కన్నీరుతోని. మన జీవితాలు కొన్ని మార్లు తట్టుకోలేని బాధ మన జీవితాల్లో వచ్చినప్పుడు మనం కన్నీరు కారుస్తూ ఉంటాం. ఆ కన్నీరు కార్చడం is an expression of pain. ఇంకొకసారి కూడా కన్నీరు కారుస్తాం, ఏంటిది అనగా ఆనంద బాష్పాలు వచ్చినప్పుడు కదా, అనగా సంతోషంతో మనం ఉన్నప్పుడు మన జీవితాల్లో మనం కన్నీరు కారుస్తాం. నేను ఇందాక వేసిన రెండు ప్రశ్నలు, అనగా యేసుప్రభు వారు ఇందాక వేసిన రెండు ప్రశ్నల్ని దీనితో మనం ముడిపెడితే, కలవరం వచ్చింది మగ్దలేని మరియ జీవితంలో, సందేహాలు వచ్చాయి మగ్దలేని మరియ జీవితాలు. ఈ కలవరం వచ్చినప్పుడు, ఈ సందేహాలు వచ్చినప్పుడు మగ్దలేని మరియ కన్నీరు కారుస్తున్నట్టు మనం గమనించగలుగుతాం. ఈరోజు నీ నా జీవితాలు మనం కూడా కన్నీరు కారుస్తున్నాం. దేని కొరకు కన్నీరు కారుస్తున్నాం? కుటుంబ పరిస్థితుల గురించి కన్నీరు కారుస్తుంటాం, వైవాహిక జీవితాల గురించి కన్నీరు కారుస్తుంటాం. అనరాని మాటలు మనమన్నా, అనరాని మాటలు ఎవరైనా మనల్నన్నా మనం కన్నీరు కారుస్తాం, బాధ కలుగుతుంది, గుండె గాయమవుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో ఆ కన్నీరుని తుడిచే దేవుడు ఉన్నారు, ఆ పునరుద్ధానుడైన దేవుడు ఉన్నారు అనేది మనం గ్రహిస్తున్నాము. మీరు ఇక్కడ ఒక మాటను మీరు గమనిస్తే, నా ప్రాణాన్ని నేను త్యాగం చేస్తాను మీ కొరకు అని అన్నారు. ఎవరు? పేతురు గారు. ఎవరు వస్తారో నేను చూస్తానులే అని అన్న వ్యక్తి యేసయ్యనా? ఎవరండి? నాకు తెలియదండి ఆయన. అరే నువ్వు ఉన్నది కదా అయ్యా బాబు, నువ్వు అక్కడే ఉన్నావు కదా, యేసయ్య గారితో నేను చూసాను కదా నిన్ను అంటే, నేను కాదండి, మీరేవో అపార్థం చేస్తున్నా, నేను కాదండి. లేదు లేదు నిన్నే చూసాము అని అంటే, అయ్యో అసలు ఆయన ఎవరో తెలియదండి, దేవుని తోడండి అనే విధంగా అక్కడ పేతురు గారు అన్నారు. కానీ ఎప్పుడైతే యేసు ప్రభువారు శ్రమలు అనుభవించడం పేతురు గారు చూశారు, ఆయన కన్నీరు కార్చినట్టు గమనించారు. ఒక వ్యక్తి మాట్లాడిన మాటలను బట్టి, నిరాకరించిన విధానాన్ని బట్టి, ప్రవర్తించిన విధానాన్ని బట్టి ఆయన జీవితంలో కన్నీరు వచ్చింది. ఈరోజు నీ నా జీవితాల్లో కూడా మనం గమనించాలి. దేవుడు లేడు, ఏమైపోయారు అనే సందేహాలను బట్టి, ఎవరు తీసుకొని వెళ్ళిపోయారనే ఒక అనుమానాలు బట్టి, కలవరం బట్టి మగ్దలేని మరియ కన్నీరు వచ్చింది. ఈరోజు నీ నా జీవితాల్లో మనం ఆలోచించాలి, ఎందుకు కన్నీరు కారుస్తున్నాం? తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, ప్రేమించిన వారు దూరమయ్యారనా? ప్రేమించిన వారు నీ కోల్పోయామనా? మన జీవితాలు అనరాని మాటలు అన్నారనా? లేకపోతే మనం ఎంత ప్రేమించాం అయినా మనకి విలువ లేదని కన్నీరు కారుస్తున్నామా? మనం ఎంత కష్టపడ్డా మన జీవితంలో ఫలితం రావట్లేదని కన్నీరు కారుస్తున్నామా? మన జీవితంలో సూటిపోటి మాటలు వినడాన్ని బట్టి మనం కన్నీరు కార్చే పరిస్థితులు మనం జీవిస్తున్నాం. పేతురు గారు లాంటి పరిస్థితుల్లో ఉన్నామా? మగ్దలేని మరియా లాంటి పరిస్థితుల్లో ఉన్నామా? నేను ఎందుకు పేతురు గారిని సంబోధించానంటే, శిష్యులలో మొట్టమొదటిగా చూసింది ఎవరు అంటే ఉత్థానుడైన దేవుణ్ణి, అది పేతురు గారు. ఈరోజు నీ నా జీవితాలు దేని కొరకు మనం కన్నీరు కారుస్తున్నాం అనేది ఒక్కసారి ఆలోచించాం. మీరు ఇక్కడ గమనిస్తే దేని కొరకు మనం కన్నీరు కారుస్తున్నాం? పేతురు గారు వల్లే మనం ప్రవర్తించినందుక, మగ్దలేని మరియ జీవితంలో ఉన్న సందేహాలు కలవరాన్ని బట్టి ఏడుస్తున్నామా? ఇంకొక రీతిలో మనం ఆలోచిస్తాం. మగ్దలేని మరియ ఎవరున్నా లేకపోయినా యేసుప్రభు వారిని కలవడానికి లేకపోతే చూడడానికి వచ్చింది. యేసుప్రభు వారు అక్కడ లేరు. She couldn't find Jesus there in the tomb. ఏమి చేయాలి? నిస్సహాయ స్థితిలో ఉంది, యేసుప్రభు వారు కనపడట్లేదు అని చెప్పి తను కన్నీరు కారుస్తుంది. ఈరోజు నీ నా జీవితాల్లో ఆలోచించండి, మనకేది కనపడట్లేదు?
భర్త ప్రేమ ఆప్యాయతలు కనపడట్లేదు, భర్త మనతో సమయం గడపడం కనపడట్లేదేమో, లేకపోతే మన ప్రేమ ఆప్యాయతలకు ఇతరులకు కనపడట్లేదేమో, ఇతరులు గుర్తించట్లేదు, ఇతరులు గ్రహించట్లేదేమో. ఇలాంటి పరిస్థితుల్లో మనం బాధపడుకుంటూ మనం జీవిస్తూ కన్నీరు కారుస్తున్నామేమో. మన జీవితాల్లో ఎంతోమందికి మన గొప్ప గొప్ప ప్రమాణాలు చేస్తారు. ప్రాముఖ్యంగా వివాహాల్లో చేసే ప్రమాణాలలో ఈరోజు ఎవరు నిలబడట్లేదేమో. దానిని బట్టి మన జీవితాల్లో కన్నీరు వచ్చిందేమో. దాంట్లో ఒక పశ్చాత్తాపాన్ని బట్టి మన జీవితాల్లో మనం అన్న మాటలు, మనం చేసిన ప్రవర్తనను బట్టి ఈరోజు మన జీవితాల్లో కన్నీరు ఉందేమో. కానీ ఈరోజు దేవుడు నీకు నాకు అంటున్న మాట, నువ్వే పరిస్థితుల్లో ఉన్నా నీ కన్నీరు తుడిచే దేవుడు పునరుత్థానుడైన దేవుడు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. Our God is the resurrected God who can wipe your tears అనేది మనం గమనించాలి. నేను ఈరోజు చెప్పే మాట మీరు చాలా జాగ్రత్తగా వినాలి. నేను ఒక దగ్గర చదివాను, అనర్హులుగా ఉన్న వారి కొరకు, అనగా మనమంటే విలువలేని వారు, మన ప్రేమని గుర్తించని వారి కొరకు ఎన్నడూ కూడా మనం కన్నీరు కార్చకూడదు. ఎన్నడూ కూడా కన్నీరు కార్చకూడదు. మన కన్నీటిని అంత విలువే లేని దానిగా మనం ఎన్నడూ కూడా ఉంచకూడదు. If you are crying, మనం కన్నీరు కారుస్తే మన జీవితాల్లో విలువ ఉండేటట్టు కన్నీరు కార్చాలి. అనగా ఇతరులు అంత విలువ కలిగిన జీవితాన్ని, అయ్యో ఈ విధంగా ఉన్న వారిని నేను పోగొట్టుకున్నానే, దూరంపరుచుకున్నానే అనే విధంగా ఉండేటట్టు కన్నీరు కార్చాలి. నా తండ్రి గారు నా లైఫ్లో ఎంతో విలువైన వారు, నేను ప్రతిరోజు కన్నీరు కారుస్తాను, అయ్యో నా తండ్రి దూరం అయ్యారే అని. అలాంటి వారి కొరకు మనం కన్నీరు కార్చాలి. అంత విలువ కలిగిన జీవితాన్ని జీవించిన వారి కొరకు మనం కన్నీరు కార్చాలి. కానీ యవనస్తులను మీరు గమనిస్తే ఎవడో రోడ్డు మీద వెళ్ళేటోడు ప్రేమాని కలిగేసి, లేకపోతే 2 మెసేజ్లు పంపించి, 2 రోజులు ఇచ్చేసి, 2 గిఫ్ట్లు ఇచ్చి, 2 చాక్లెట్లు ఇస్తే అబ్బో ఇంకా వాడంత అందగాడు, వాడు తప్ప ఈ ప్రపంచంలో ఇంకొక మగవారే లేరు అన్నట్టు మనం కన్నీరు గార్చడము, ఆత్మహత్యలు చేసుకోవడం, ఇంట్లోని ఇంటి వారిని ఎదిరించడం, ఇలాంటి పనులు చేస్తుంటాం. కానీ మీరు ఆలోచించండి, ఎవరి కొరకు? Why are we crying for cheap people? నేను అనొద్దు ఈ మాట, కానీ నేను అంటున్నాను, why are we crying for cheap people? ఎందుకు మనం విలువ కలిగిన వారి కొరకు మనం కన్నీరు కార్చండి? ఎందుకు మన జీవితాన్ని విలువ తగ్గట్టు ఉండి మనము దేవుడి యందు కన్నీరు కార్చి మనం జీవించండి? మగ్దలేని మరియ జీవితంలో దేవుడు ఎంత గొప్పవారో తెలుసు కాబట్టి, ఆ దేవుడు ఎంత విలువ కలిగిన జీవితాన్ని, దేవుడు ఎంత అమూల్య మర్యాద కలిగిన జీవితాన్ని, దేవుడు ఎంత ఆదర్శవంతమైన జీవితాన్ని యేసయ్య జీవించారు కాబట్టి మగ్దలేని మరియ కన్నీరు కారుస్తుంది. నీ నా జీవితాల్లో నేను కొంతమందిని గమనిస్తాను కదమ్మా, చీటికి మాటికి ఏడుస్తాం మనం కదా, చీటికి మాటికి. కొంచెం ఎవరైనా స్వరం పెంచినా, కొంచెం ఎవరైనా అమర్యాదగా మాట్లాడినా, ఇంకా మనం యేసయ్య స్థానంలో ఉంటే యేసయ్య స్థానం అంటే రోజు ఏడవాల్సింది కదా. యేసయ్యకి ఏడుపు ఎప్పుడు వచ్చింది? కన్నీరు ఎప్పుడు గార్చారు? ఎప్పుడైతే వారికి ఉన్న అపనమ్మకాన్ని బట్టి, ఎప్పుడైతే వారి జీవితాల్లో ఉన్న విధానాన్ని చూసినప్పుడు యేసయ్యకి కన్నీరు కార్చారు. ఈరోజు నీ నా జీవితాల్లో గమనించాలి, దేని కొరకు నువ్వు ఏడుస్తున్నా, దేని కొరకైనా నువ్వు కన్నీరు కారుస్తున్నా, నీ కన్నీరు తుడిచే దేవుడు సజీవుడు అనేది నువ్వు గ్రహించాలి. యోబు గారు ఎంతగా కన్నీరు కార్చారు, ఎంతగా కన్నీరు కార్చారు. ఆ కన్నీరుని తుడిచేది నా విమోచకుడు సజీవుడు అనేది నమ్మారు కాబట్టి రెండింతలుగా ఆశీర్వదించబడ్డారు. ఈరోజు దేవుడు నిన్ను కూడా ఆ విధంగా ఆశీర్వదించునుగాక. ఆమేన్. మీరు గ్రహించాలి, ఈరోజు ద్వారం మూయబడ్డది, ఇంకొక ద్వారం తెరవబడుతుంది. ఇంకొక రీతిలో ఆలోచించండి, ద్వారం మూయబడ్డది, ఇంకొక ద్వారం ఎందుకు తెరవడం? మూయబడ్డ ద్వారంకున్న బిల్డింగ్నే దేవుడిస్తాడేమో నీకు. ఆలోచించండి కదా. ఎక్కడైతే అక్కడ సౌలు గారి దగ్గర దావీదు గారు అక్కడ మ్యూజిక్ ప్లే చేసేవారు, అదే సింహాసనం ముందు మ్యూజిక్ ప్లే చేసేవారు. దేవుడు ఏం చేశారు? అదే సింహాసనంపై దావీదు గారిని కూర్చోబెట్టారు. అంటే మనం ఆలోచించాలి, think, our God can do impossible things మన లైఫ్లో. జనరల్గా ఒక ద్వారం మూయబడితే ఇంకొక ద్వారం తెరిచే దేవుడు అని మనం ప్రార్థిస్తుంటాం. కానీ ఒకటి ఆలోచించండి, అక్కడ దేవుడు ఎర్ర సముద్రం ఉంటే ఎర్ర సముద్రం దగ్గర ఏ మార్గం లేదని ఇంకొక మార్గాన్ని సృష్టించలేదు దేవుడు. ఎర్ర సముద్రాన్ని అక్కడ ఉన్న ప్రజలకు అప్పచెప్పారు. ఎర్ర సముద్రాన్ని చీల్చేసే విధంగా దేవుడు ఆ బురదలో ఉండకుండా ఉండేటట్టు దేవుడు చేశారు. ఈరోజు దేవుడు అలాంటి కార్యాలు చేయగలిగిన దేవుడు అనేది మనం గ్రహించి, నీ జీవితంలో ఉన్న ఈ ప్రశ్న, నువ్వెందుకు ఏడుస్తున్నావు అనే ప్రశ్నకి జవాబు ఆ క్రీస్తు దగ్గరుంది. ఆ క్రీస్తు దగ్గరికి రా, నీ ప్రతి కన్నీరుని తుడిచి దేవుడు నీకు జవాబు ఇవ్వనుగాక. నాలుగో ప్రశ్న మీరు గమనిస్తే,
ఎవనిని వెదుకుచున్నావు?
ఎవనిని వెదుకుచున్నావు? ఇంగ్లీష్ బైబిల్లో రెండు క్వశ్చన్స్ లాగా ఉన్నాయి, తెలుగు బైబిల్ ఒకే క్వశ్చన్ లాగా ఉంది కాబట్టి నేను చదువుతున్నా. ఎవరిని వెతుకుచున్నావు? ఈరోజు నీ జీవితాల్లో నా జీవితాల్లో మనం వేసుకోవాల్సిన ప్రాముఖ్యమైన ప్రశ్న, కలవరం వచ్చినప్పుడు, సందేహాలు వచ్చినప్పుడు, కన్నీరు వచ్చినప్పుడు, ఈ మూడు మన జీవితాల్లో కలిగినప్పుడు ఎటు చూస్తున్నాం మనం? మన జీవితాల్లో ఆ సమస్యకి కానీ, ఆ కలవరానికి కానీ, ఆ ఊహించుకొని బ్రతకడంలో కానీ, ఇశ్రాయేలు ప్రజలు ఎప్పుడైతే వారి జీవితాల్లో ఊహించారో మోషే లేడు కాబట్టి, వాడు లేడు కాబట్టి ఏమి చెయ్యాలని విధంగా ఉన్నప్పుడు వారు దేవుడున్నారు అని దేవుడి వైపు చూడలేదు. ఆ 10 సూచక క్రియలు దేవుడు ఎంత గొప్ప రీతిలో 10వ సూచక్రియలో మీరు గమనిస్తే మరణ దూత అక్కడ ద్వారంపై రక్తం రాయబడ్డ వారి ఇంటిని దర్శించకుండా ఈ ఐగుప్తు దేశస్తులు అందరి జీవితాల్లో మరణాన్ని చూశారో, ఇశ్రాయేలు ప్రజలు మరణాన్ని చూడకుండా దేవుడు అంత గొప్ప కార్యం చేశారో, ఎప్పుడైతే సినాయి కొండ దగ్గరికి వచ్చే వరకు మోషే గారు కొన్ని రోజులు అక్కడ దేవుడు సన్నిధిలో గడుపుతున్నారో, ఇక్కడున్న ప్రజలు దేవుడు వైపు చూడకుండా బానిసత్వంలో ఉన్నప్పుడు దేవుడి వైపు చూశారు, దేవుడి యందు మొర్రపెట్టారు, దేవుడు వారిని జ్ఞాపకం చేసుకొని మోషే గారు లాంటి వ్యక్తిని ఏర్పాటు చేశారు. అప్పుడు చేసిన ప్రార్థన విడుదల విమోచన కలిగినప్పుడు వారు దేవుడి వైపు చూడకుండా దూడ వైపు చూస్తున్నారు. మీరు ఆలోచించారు, దూడ వైపు చూస్తున్నారు, ఊహించుకొని దూడ వైపు చూస్తున్నారు. నీ నా జీవితాల్లో సందేహాలు వచ్చినప్పుడు, యోనా గారు ఏ విధంగా వారి జీవితాల్లో ఒక సందేహం వచ్చినప్పుడు, అయ్యో అక్కడికి వెళ్తే ఏమైపోతుందో నా ఆలోచనలు వాళ్ళ జీవితాల్లో గడిగినప్పుడు వారు ఏమి చేశారు అంటే తార్షీష్ వైపు చూశారు, దేవుడు చూడట్లేదని. The doubting Thomas, సందేహాలు కలిగిన తోమా గారి జీవితంలో సందేహం వచ్చినప్పుడు దేవుడు స్వతహాగా చూడు నా గాయాలనే విధంగా దేవుడు చూపెట్టినప్పుడు, ఈరోజు నీ నా జీవితాల్లో మనం గ్రహించవలసింది మనం ఎటు చూస్తున్నాం. నీ జీవితాల్లో ఊహించుకొని బ్రతికేటప్పుడు కలవరం వచ్చినప్పుడు, నీ జీవితాల్లో సందేహాలు అనుమానాలు కలిగినప్పుడు, నీ జీవితాల్లో కన్నీరు కారుస్తున్నప్పుడు, బాధతో నువ్వు కన్నీరు కారుస్తున్నప్పుడు, నువ్వు వెతుకుతున్నది నీకు దొరకనప్పుడు, సంతోషమో సమాధానమో శాంతియో నీ జీవితాల్లో నువ్వు గర్భఫలం వెతుకుతున్నావు, నీకు వివాహం కొరకు వెతుకుతున్నావు, ఉద్యోగం కొరకు వీసా కొరకు వెతుకుతున్నప్పుడు నీకు ఏది దొరకనప్పుడు నువ్వు ఎటువైపు చూస్తున్నావు ఆలోచించాలి. మగ్దలేని మరియని దేవుడు అడిగిన ప్రశ్న, ఎవరి కొరకు చూస్తున్నావు? విశ్వాసమునకు కర్త దాన్ని కొనసాగించు వాడైన యేసు వైపు నువ్వు చూస్తున్నావా అనేది ఆలోచించాలి. అప్పుడు యేసు ప్రభువారు అన్న మాట, అమ్మ చదువు.
అయ్యా, నీవు ఆయనను మోసుకొని పోయిన యెడల ఆయనను ఎక్కడ ఉంచితివో నాతో చెప్పుము, నేను ఆయనను ఎత్తుకొని పోదునని చెప్పెను. యేసు ఆమెను చూచి మరియా అని పిలిచెను.
యేసు ఆమెను చూచి మరియా అని పిలిచాను. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. మరియా యేసు ప్రభువారిని గుర్తుపట్టలేదు. నేను చెప్పే మాట చాలా లోతుగా మీరు, మరియా యేసు ప్రభువారిని గుర్తుపట్టలేదు, కానీ యేసు ప్రభువారు మరియాని గుర్తుపెట్టారు. మరియా అని యేసు ప్రభువారు పిలిచినట్టు ఈరోజు నీ పేరుతో దేవుడు నిన్ను పిలుస్తున్నారు. నువ్వు ఏ ఊహలో ఉన్నా నేను చెప్తున్న మాట, నీ ఊహలు నీ సంతోషాన్ని చంపివేస్తాయి, నీ సందేహాలు సమస్తాన్ని చంపివేస్తాయి, నీ కన్నీరు దేవుడి యొక్క గొప్పతనాన్ని చూడనీయకుండా చేస్తాయి. నువ్వెటు చూస్తున్నావు? దేవుడి వైపు చూడు, దేవుడు నిన్ను పేరు పెట్టి పిలుస్తున్నాడు. ఈ పునరుత్థానపు రోజు, this Easter Sunday, ఎన్ని ఈస్టర్లైనా పర్వాలేదు, కానీ ఈస్టర్ సండే దేవుడు నిన్ను అడుగుతున్న ప్రశ్న, నేను పునరుత్థానుడైన దేవుణ్ణి, నువ్వు ఎందుకు కలవరపడుతున్నావు? నేను మరణాన్ని జయించిన దేవుణ్ణి, నువ్వు ఇంకా సందేహం ఎందుకు పడుతున్నావు? నీ జీవితాల్లో నేను చెప్పిన మాటకి తగ్గట్టు ఈరోజు నేను పునరుత్థానుడై ప్రత్యక్షమై ఉన్నాను, నీ ఎదురుగుండా ఉన్నాను, కానీ ఇంకా నువ్వు కన్నీరు కారుస్తున్నావు. నన్ను వైపు చూడకుండా నువ్వు ఇటు అటు చూస్తున్నావు, కానీ దేవుడు నిన్ను ఈరోజు పిలుస్తున్నారు. మరియా అని పిలిచినట్టు, Bakth Singh అని పిలిచినట్టు, ఏంజెలీనా అని కూడా దేవుడు పిలుస్తున్నారు. ఈరోజు ఈ వాక్యం ఎవరు వింటున్నా ఈరోజు దేవుడు మిమ్మల్ని పేరు పెట్టి పిలుస్తుంటే, దేవా ఇదిగో నేనున్నాను అనే విధంగా నువ్వు జీవిస్తున్నావా? అట్టి విధంగా జీవించేటట్టు దేవుడు నిన్ను నన్ను నడిపించునుగాక. ఈరోజు ఈ వాక్యాన్ని వింటున్నవారు తమ్ముడు, చెల్లెమ్మ, అక్కయ్య, అన్నయ్య, అంకుల్, ఆంటీ, మీరు దేని కొరకు కన్నీరు కారుస్తున్నారు నాకు తెలియదు. మీరు దేని కొరకైతే వెతుకుతున్నారో అది దొరకట్లేదని మీరు కన్నీరు కారుస్తున్నారు. దేని కొరకైతే మీరు ప్రయాసపడ్డారు, శాంతి సమాధానం కొరకు, భార్య భర్తల మధ్య ఐక్యత, ఆకు ఉన్న సందేహాలు తొలగిపోవాలని, అనుమానాలు తొలగిపోవాలని, ఊహించుకొని బ్రతకడాన్ని బట్టి కోల్పోయిన సంతోషం తిరిగి రావాలని, ఊహించుకొని బ్రతకడాన్ని బట్టి కలిగిన బలహీనత మీ ప్రేమలో, శాంతి సమాధానం, ఐక్యతలో, సంబంధాలలో, మీ కమ్యూనికేషన్లో కలిగిన ఆ బలహీనత నుంచి మీరు దూరపరచబడాలని మీరు ఆశ కలిగి ఉన్నారు. దాని కొరకే మీరు కన్నీరు కారుస్తున్నారు. అయ్యో నాకు జవాబు దొరకట్లేదని బాధపడుతున్నారు. కానీ దేవుడు అంటున్న మాట, దేవుడు అక్కడే ఉన్నారు. మరియా గుర్తుపట్టలేదు, దేవుడు అక్కడే ఉండే మరియా అని పిలిచారు. దేవుడు నిన్ను గుర్తుపడతాడు. దేవుడికి నీ జీవితం ఏంటిదో తెలుసు, నీకున్న కలవరం ఏంటిదో తెలుసు, నీకున్న సందేహాలు దేవుడికి తెలుసు. నువ్వెందుకు కన్నీరు కారుస్తున్నావో నీ సొంత వారికి తెలియకపోవచ్చు, కానీ దేవుడికి తెలుసు. ఈరోజు నీ జీవితాల్లో నువ్వు దేని కొరకైతే బ్రతుకుతున్నావో అది దొరికేటట్టు చేయగలిగిన దేవుడు. దేని కొరకైతే నువ్వు ప్రయాసపడుతున్నావు ఆ ప్రయాసం వర్ధిల్లేటట్టు, ఫలించేటట్టు చేయగలిగిన దేవుడు. ఆ దేవుడు పునరుత్థానుడైన దేవుడు. ఆ దేవుడు ఈరోజు నీ కలవరాన్ని తొలగించి, నీ సందేహాలను తొలగించి, నీ కన్నీరుని తుడిచి, నిన్ను పేరు పెట్టి పిలిచి ఈ లోకంలో ఒక సాక్షిగా నిలబెట్టాలని ఆశ కలిగి ఉన్న దేవుడు. ఆ కార్యం జరగాలంటే ఇదే అనుకూల సమయం, ఇదే రక్షణ దినం. ఉన్న పాటున, ఉన్న చోటున మన పాపాల్ని మనం ఒప్పుకోగలిగితే, దేవుణ్ణి సొంత రక్షకునిగా దేవుణ్ణి అంగీకరించగలిగితే, మరియా అని పిలవగా మరియా స్పందించింది. పునరుత్థానుడైన దేవుని యొక్క మొట్టమొదటి సువార్త, the first message of resurrected Jesus Christ, పునరుత్థానుడైన దేవుని యొక్క మొట్టమొదటి సువార్త ప్రకటింపబడింది ఒక స్త్రీ ద్వారా. ఆ స్త్రీ కన్నీరు కారుస్తుంది. ఆ స్త్రీ ఎక్కడ ఎవరి కొరకు చూస్తుందో ఆ దేవుడు ప్రత్యక్షమై దేవుడు అన్న మాట, నా శిష్యులకి, అపోస్తులుగా పిలువబడుతున్న శిష్యులకి వెళ్ళి నేను బ్రతికి ఉన్నాను అని చెప్పు అని మొట్టమొదటి పునరుత్థాన సువార్త మగ్దలేని మరియ చెప్పింది. బైబిల్ జ్ఞానులు అనే మాట అపోస్తులకే అపోస్తురాలు ఆ మగ్దలేని మరియ ఏ విధంగా తన జీవితంలో దేవుడు వేసిన ప్రశ్నలకి దేవుడు సమాధానం ఇచ్చారు. దేవుడు ఈరోజు నీ సమస్త కన్నీటికి, సమస్త బాధలకి, సమస్త సందేహాలకి, సమస్త ఊహించుకొని బ్రతుకున్న ప్రతి విషయంలో దేవుడు నిన్ను పేరు పెట్టి పిలిచి సమాధానం ఇవ్వాలని ఆశ కలిగి ఉన్నాడు. ఆ కార్యం జరగాలంటే ఈరోజే ఒక నిజమైన యేసు అనుచరుడుగా మారాలి. ఎందుకనగా యేసు మార్చేది జీవితాలు, మతాలు కాదు అనేది మీరు ఎవ్వరు మరవక. ముగించుకునే ముందు ప్రార్థన చేసుకొని ముగించుకుందాం. మహోన్నతుడా, జీవగలిగిన దేవ, జీవాధిపతి, ఈ రక్షణ సువార్త అనేక బిడ్డలు విన్నారు ప్రభా. విన్న ప్రతి బిడ్డ జీవితంలో కన్నీరు తుడవబడునుగాక ప్రభా. రక్షణ తీర్మానం తీసుకున్న ప్రతి బిడ్డ జీవితంలో కలవరాలు తొలగిపోవునుగాక, సందేహాలు తొలగిపోవునుగాక, కన్నీరు తుడవబడులాగున మీరు దీవించి ఆశీర్వదించుమని యేసు నామం అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. Praise the Lord. మీ ముందుకు రావడానికి ఒక ప్రాముఖ్యమైన కారణం, మేము ఈ టీవీ పరిచర్యని ఎందుకు ప్రారంభించాం, ప్రాముఖ్యంగా తండ్రి అయిన నాన్నగారు, కీర్తిశేషులైన నాన్నగారు జోషన్న గారు ఎందుకు ప్రారంభించారు అనేది వారి మాటల్లోనే విందాం.
ఈ కార్యక్రమాన్ని నిర్వహించడానికి నేను ఎంతో ధైర్యం చేశాను అనే విషయాన్ని జ్ఞాపకం చేస్తున్నాను. డబ్బుండి ఈ కార్యక్రమాన్ని ప్రారంభించలేదు. నన్ను రక్షించి ఇంతవరకు పిలిచిన ప్రభు ఉన్నారు అని, తదుపరి విశ్వాసులైన మీరు ఉన్నారు అనే ధైర్యంతో ఈ కార్యక్రమాన్ని కొనసాగిస్తున్నాం.
విన్నారు కదా, నాన్నగారు ఏ ధైర్యమైతే వారు చేసి టీవీ కార్యక్రమాల్ని ప్రారంభించారు, మన రక్షకుడైన యేసు ఉన్నారని, విశ్వాసులైన మీరు ఉన్నారనే ధైర్యంతోనే ఈ టీవీ కార్యక్రమాలని మేము కొనసాగిస్తున్నాం గత సంవత్సరాలుగా. ఇక ముందు కూడా మేము కొనసాగించాలి అని అంటే మీలో విశ్వాసులైన మీరు, ప్రేరేపింపబడ్డ వారు మీరు, వచనం వెంబడి వచన ధ్యానాలు జోషన్న గారివి, పాయింట్ వైజ్ ధ్యానాలు జాన్ స్పర్జన్ గారివి, హీరోస్ ఆఫ్ the Bible అనే సిరీస్ ధ్యానాలు Bakth Singh నావి కొనసాగేటట్టు మీరు ప్రేరేపింపబడితే, మీరు సహాయం చేసి మీరు నేరుగా నాతోని మాట్లాడవచ్చు. నాతో మాట్లాడి మాకు సహాయం చేయాలనేది నా మనవి. కాబట్టి మీరందరూ ఏ భారమైతే, సేవా భారమైతే నాన్నగారు గత 40 సంవత్సరాలుగా ముందుకు కొనసాగించారు, ఇప్పుడు యవనస్తులమైన మా అన్నగారు జాన్ స్పర్జన్ గారు మాపై ఉంది. కాబట్టి మీరు కూడా ఏ విధంగా నాన్నగారిని అయితే ప్రోత్సహించారు, నాన్నగారిని ఆదరించారు, మమ్మల్ని కూడా ఆ విధంగానే ప్రోత్సహించి ఆదరిస్తారని నమ్ముచు సెలవు తీసుకుంటున్నాను. దేవుడు మిమ్మల్ని దీవించి ఆశీర్వదించునుగాక. ఆమేన్.